లేకుండా ఏ ప్రమోషన్ లేకుండా ఈ రేంజ్
అన్న నేను ఒక్కటే విన్నపం చేస్తున్నా అన్న. ఏమి చెప్తున్నా అంటే అన్న, ఒక్కటే మాట వన్ వర్డ్ లో చెప్పాలంటే, కష్టం అనేది చాలా గొప్పదన్న.
నాకంటే నేను తెలుసు కాబట్టి నాకు వచ్చింది, నేను వెళ్ళాను.
అలాంటి కష్టాన్ని ఒకవేళ మేము పెద్ద పెద్ద వాళ్ళ దగ్గరికి, పెద్ద పెద్ద యాంకర్స్ దగ్గరికి ఒకవేళ మాకు తెలుసుకొని మీ నంబర్లు తెలుసుకొని, అన్న నా లోపల ఈ టాలెంట్ ఉందన్న, ఇదన్నా అన్న నేను ఇది చేయాలనుకుంటున్నా అంటే కనీసం మీరు చెక్ చేయండి అన్న, వాళ్ళ లోపల ఉందా లేదా అని కనీసం ఆ వేవ్ అప్ కూడా తీసుకోకుండా నిజంగా అంటే కొన్ని కొన్ని విషయాలు అనిపిస్తుంది అన్న.
ఇంకా మామూలు తీసుకొచ్చారు.
మేము ఏం లేనప్పుడు మమ్మల్ని లేపరు కదా వీళ్ళు, ఏం లేనప్పుడు మేము అడుక్కున్నప్పుడు మాకు ఏం కొంచెం కూడా సపోర్ట్ చేయరు కదా. నిజం చెప్పండి అన్న, మీరు కూడా ఒక మంచి వాళ్ళు ఉంటేనే వాళ్ళనే కంటెంట్ వాళ్ళదే ఏవైనా వేవ్ ఆఫ్ తీసుకుంటారు. ఒక జీరోలో ఉన్న పర్సన్స్ ని ఎందుకు తీసుకోరన్న? అన్న ఒక మనం సోషల్ మీడియా అంటే జీరో ఉన్న వాళ్ళని కూడా మనం చూపించడం ప్రజలకన్నా. సో అట్లా చూపించాలని నేను మనస్ఫూర్తి చెప్తున్నాను. ప్రతి దాని గురించి అంటే మీరు ఎవరు కోపమైనా మీరు అసలు కోపం కావద్దన్న. మీకు ఆ ఓపిక ఉన్నప్పుడే మీరు నిజంగా నిజమైన దాని గురించి అన్న. మేము మాలాంటి వాళ్ళు ఎవరైనా తప్పు మాట్లాడితే కూడా మీరు ఇంకా వాళ్ళకి ఇది కాదు ఇది కాదు ఇట్లా ఉండాలి అని చెప్పాలన్న. మీరు కూడా ఏందన్నా నిజంగా జీరోలో ఉన్న వాళ్ళని లేపరు, లేచిన తర్వాత వాళ్ళ గురించి అవి ఇవి కావాలనుకుంటారు. అదైతే నాకు ఆ వే ఆఫ్ అయితే నచ్చదన్న. నేను కూడా చాలా మంది దగ్గరికి ఇప్పటికీ నేను ఎంతో మంది కాంటాక్ట్స్ అయితే అంటే అన్న నా గురించి నా దగ్గర ఇది ఉందన్న, నేను ఈ టాలెంట్ అన్న, ఇదన్నా ఏదో ఇట్లా ఇట్లా వేసానా అన్న, ఒక్కటి చెప్పండి అన్న, ఒక్కటి చూపియండి అన్న, ఒక వీడియో తీరన్నా నీకు రిక్వెస్ట్ చేస్తే నిజంగా నాకు కూడా ఎవ్వరు సపోర్ట్ చేయాలన్న. ఈ రోజు కూడా చెప్తున్నా, ఈవెన్ నేను ఎంతో మంది దగ్గరికి వెళ్ళిన, ఎన్నో పెద్ద పెద్ద యాంకర్ తెలిసిన వాళ్ళ నంబర్ తీసుకొని ఫోన్ చేసిన, ఎవ్వరు నాకు ఆ రెస్పాన్స్ ఇవ్వలే అన్న. నిజంగా అదైతే కొంచెం కరెక్ట్ కాదన్న, తప్పువే కొంచెం. దాని గురించి ఎవరైనా మీ లోపల ఉంటే నేను రిక్వెస్ట్ చేస్తున్నా అన్న, మిమ్మల్ని బాధ పెట్టి అడ్ చేయడానికి కాదు. నేను ఏమైనా తప్పు కూడా మాట్లాడంటే నన్ను క్షమించండి అన్న.
పల్లవి ప్రశాంత్ మీద ఈ మధ్య వచ్చిన వీడియోలను బట్టి మీకు ఏమర్థమైంది?
అన్న?
పల్లవి ప్రశాంత్ మీద వచ్చిన ఈ మధ్య వచ్చిన వీడియోల వల్ల ఏమనిపిస్తుంది?
పల్లవి ప్రశాంత్ మీద చెప్తున్నా కదన్న, ఏదో ఎవరెవరు ఎక్కడెక్కడనో తాగి ఏమేమో చేసుకొని మీరు చేయడం వలన ఈ రోజు ఒక మనిషి అంటే ఒక మనిషి మీ వలన ఇట్లా అయిపోయిండు. దయచేసి ఎవరికైనా కూడా ఎవరికి ఇబ్బంది జరిగినా కూడా తప్పేనా అది, అట్లా చేయొద్దు. మనం బాగుండాలి, మనలో ఉన్న వాళ్ళు బాగుండాలి, అందరు బాగున్నప్పుడు అది బాగుంటది. సో ఎవరైనా ఇట్లాంటి చిప్ ఇట్లాంటి దాంట్లకు కానీ అవి ఇవి ఎవరు అట్లా స్ప్రెడ్ చేసుకోకండి. మీకు లైఫ్ ఉండాలి, మీతో ఉన్న వాళ్ళకి లైఫ్ ఉండాలి, అందరు బాగుండాలి భయ్య. ఇట్లా చేయడం వలన చూడు ఈ రోజు బిగ్ బాస్ లేకి వెళ్ళిన అతను కూడా హ్యాపీనెస్ లేదు.
అదే కొన్ని
ఎవరు కేవలం రోడ్డు మీద తిరిగి తాగి గీగి ఏవేవో అవి ఇవి చేసి మన ఏ విషయాల మీదనైనా కూడా స్ప్రెడ్ చేయడం అది తప్పన్న. ఎవరు అట్లా చేయకండి, రిక్వెస్ట్ పూర్వకంగా చెప్తున్నా.
ఛానల్స్ కూడా కొన్ని నెగిటివ్ ప్రచారం చేస్తున్నాయని పల్లవి ప్రశాంత్ కూడా అన్నాడు కదా.
నవ్వన్న ఆయననే మాట్లాడే మళ్ళీ ఆయన ఒపీనియన్ అది, ఎవరికి ఎవరికి ఏమేమి జరిగినా అయితే సంథింగ్ నాకు తెలియదు అన్న దాని గురించి. అది నాకు తెలిసిన కాడికి అయితే చెప్తున్నా. Thank you అన్న.
ఓకే.